జల్సాలకు అలవాటు పడ్డారు. సులభంగా డబ్బు సంపాదించడానికి పెట్రోల్ బంకులనే టార్గెట్గా పెట్టుకున్నాడు. బంకు సిబ్బంది నిర్లక్ష్యాన్ని అలుసుగా తీసుకొని స్పైసింగ్ మిషన్లోని ఆప్షన్లను ఆసరాగా చేసుకుని రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ మోసాలకు పాల్పడుతున్న ఓ కేటుగాడు ఎట్టకేలకు నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. నిందితుడి వద్ద నుండి రెండు లక్షల నగదు, ఆరు ఏటీఎం కార్డులు, ఒక సెల్ ఫోన్, బైక్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా శివ అనే యువకుడు సులభంగా డబ్బు కొట్టేయడానికి పెట్రోల్ బంకులనే లక్ష్యంగా పెట్టుకున్నాడని డీఎస్పీ తెలిపారు. సైబర్ మోసాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ డీఎస్పీ హెచ్చరించారు.
శ్రీనివాస్ సూపర్విజన్లో ఈరోజు నాగార్జున సాగర్ ఎస్ఐ సంపత్ వాళ్ళ స్టాఫ్ ఒక ఇంటర్ స్టేట్ పెట్రోల్ బంకుల్లో స్వైప్ మిషన్ ద్వారా చీట్ చేసి లక్షలు కొట్టేస్తున్నటువంటి ఒక అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఇతని పేరు అనాల శివ. ఇతను నర్సరావుపేట, పల్నాడు డిస్టిక్ నర్సరావుపేట రావిరాల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. గతంలో కూడా ఇతని మీద అనేక కేసులు ఉన్నాయి. సో మొన్న సాగర్లో ఒక హెచ్పి పెట్రోల్ బంక్లో ఇతను ఆ బంక్లో పనిచేసేటటువంటి బాయ్ దగ్గరకు వచ్చి స్వైప్ మిషన్ ద్వారా తను కొంత క్యాష్ ఇవ్వమని, అర్జెంటుగా మెడికల్ రిక్వైర్మెంట్ ఉంది, మీకు స్వైప్ చేస్తా అని మొదట స్వైప్ చేసి వాళ్ళకి ఒక థర్టీ థౌజండ్ బ్యాంక్ మన బంక్ అకౌంట్లోకి పంపిస్తారు. ఆ తర్వాత ఇతనికి తెలిసినటువంటి ఒక టెక్నిక్ ద్వారా వాయిడ్ అనేటటువంటి అప్లికేషన్ వాడి దాని ద్వారా మళ్ళీ ఇతను డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ని రిటర్న్ తీసుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అట్లా ఒకటే రోజు ఆ బంక్లో రెండు సార్లు థర్టీ త్రీ థౌజండ్ ఒకసారి, థర్టీ వన్ థౌజండ్ ఒకసారి చేయడం జరిగింది. ఆ తర్వాత బంక్ వాళ్ళకి అనుమానం వచ్చి వాళ్ళు సాగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం, దీనికి జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతోటి ఇవి చాలా చోట్ల అయినాయి కాబట్టి ఒక స్పెషల్ టీం కాన్స్టిట్యూట్ చేసి సాగర్ సిఐ శ్రీనివాస్ నాయక్, తర్వాత ఎస్ఐ సంపత్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం కాన్స్టిట్యూట్ చేసి అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇతని దగ్గర ఉన్నటువంటి మాకు రెండు లక్షల రూపాయల క్యాష్, తర్వాత ఆరు ఏటీఎం కార్డ్స్, సెల్ ఫోన్ ఇతని దగ్గర మేము సీజ్ చేసుకోవడం జరిగింది. సో జనరల్గా ఇతను బాగా రద్దీగా ఉన్న టైంలో పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాయ్స్ తోటి మీకు ఒక టూ రూపీస్ కమిషన్ ఇస్తా, నాకు క్యాష్ కావాలని చెప్పి యావరేజ్గా ఇతని ప్రాక్టీస్ ఏంటంటే థర్టీ థౌసండ్ స్వైప్ చేయడం. థర్టీ థౌసండ్ ముందు స్వైప్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర క్యాష్ తీసుకొని ఒక టూ పర్సెంట్ కమిషన్ తోటి వాళ్ళు ఆ బంక్లో ఉన్నటువంటి పెట్రోల్ కొట్టేటటువంటి బాయ్స్ వీళ్ళు వాళ్ళ మిషన్ అక్కడ స్వైపింగ్ మిషన్ అక్కడ పెట్టేసి వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నప్పుడు మెల్లగా అది యాక్సెస్ తీసుకొని ఆ మిషన్ తోటి ఈ వాయిడ్ అనేటటువంటి అప్లికేషన్లో మళ్ళీ ఇతను స్వైప్ చేసినటువంటి థర్టీ థౌసండ్ ఇతని అకౌంట్లోకి మళ్ళీ రిటర్న్ తీసుకున్నాడు. శ్రీనివాస్ సూపర్విజన్లో ఈరోజు నాగార్జున సాగర్ ఎస్ఐ సంపత్ వాళ్ళ స్టాఫ్ ఒక ఇంటర్ స్టేట్.